ఈ శయ్యాతి శ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాలం ఉదయకాల శ్రేష్టమైన ధ్యానాల కొరకు ఆహ్వానం దేవుడు ప్రతి ఉదయం ఒక ఐదు నిమిషాలు ఆయన ధ్యానాల్ని పరిశుద్ధ పుట్టల్లో నుండి మనకు ప్రేరేపణగా ఇస్తూ ఉంటుండగా దేవునికి ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రియులరా లోకా శుభవార్తలో ఐదవ అధ్యాయంలో ఇరవై ఏడవ వచ్చిన అటు పిమ్మట ఆయన బయలుదేరి లేవి ఒక సుంకరి సుంకపు మెట్టనొద్ద కూర్చుని ఉండగా ఇదొక ఆశ్చర్యకరమైన విషయం లేవి అనే అతను అతను చేయవలసిన పని వేరు మామూలుగా దేవుని యొక్క ధర్మశాస్త్ర పారాయణ దేవుని యొక్క వాక్య పఠన దేవుని యొక్క వాక్య విశ్లేషణ చేయవలసిన వాడు సుంకపు గుత్తదారుడు సుంకుమగా ట్యాక్స్ ట్యాక్స్ కలెక్టర్గా అక్కడ ఉంటున్నాడు బిల్ కలెక్టర్గా ఉంటున్నాడు ఒకసారి ప్రభు ఆయన్ని చూశాడు సార్వభౌముడైన దేవుడు అధికారం కలిగిన దేవుడు ఆ వ్యక్తిని తల్లి గర్భమందు నిర్మించినప్పుడే ఎరిగిన దేవుడు ఆ వ్యక్తి యొక్క ఊరు పేరు తీరు తెలిసిన ప్రభు అందువలన ఆయన భౌతమ్యము కూడా ఎరిగిన ప్రభు ఆయన అన్నాడు ఆయనను చూచి ఆయనను చూచి నన్ను వెంబడించమనగా ఎంత ఆశ్చర్యకరమైన విషయం దానికి వేరే వేరే విశ్లేషణ ఇంక చెప్పకుండా ఏమయ్యా నన్ను వెంబడించు అన్నారంటే యు ఫాలో మీ ఆయన సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించెను దేవునికి స్తోత్రాలు కలుగును గాక మామూలుగా సుంకప్పు గుత్తుతారుడంటే ట్యాక్స్ కట్టేవాడంటే మరి అతనుకు చాలా చాలా డబ్బు గడించుంటాడేమో లేక న్యాచురల్గా ధనవంతుడిగా ఉన్నాడేమో కానీ ఎస్ఐ చెప్పిన ఒక్క మాటకే ప్రభావితుడైపోయాడు సమస్తమును విడిచిపెట్టాడు అనగా ఏ డబ్బు గురించి పనిచేశాడో వాటి గురించి ఆశ చూడకుండా దేవుని మాట ఆయన హృదయంలో ఫలించింది కనుక ఆసక్తిగా సంతోషంగా ప్రభువుని అంగీకరించినవాడు అయ్యాడు ఇంత గొప్ప విషయం ఆయన్ని మనం చూస్తూ ఉన్నాం దేవునికి ప్రభుకి శిష్యుడుగా మర్చిపడ్డాడు మంచి సువార్త ఆయన వ్రాయగలిగాడు యశో ప్రభు రాజులకు రాజు అని అభివర్ణించాడు మెస్సేజ్ని అక్కడ చూపించాడు అనేకులకు మెస్సఐలో ఉన్న గుణగణాలని ఆయన చూపించాడు ఆయనలో ఉన్న రక్షణ భాగ్యాన్ని అందించాడు సంస్థమును విడిచిపెట్టి ఆయనను వెంబడించాడు దాదాపు నూట యాభై రెండు వందల సంవత్సరాల క్రితం కేరళ రాష్ట్రంలో ఉన్న ఒక సనాతన కుటుంబంలో నుండి ఒక యవన సేవకుని చాలా భారంగా ప్రార్థన చేస్తూ ఉంటుండగా కేరళ రాష్ట్రంలో ఉన్న అతనిని పరిశుద్ధాత్మదేవుడు పిలిచాడు నా నిమిత్తమే నువ్వు నీకు తెలియని భాష కలిగిన ప్రజలు వేరే రాష్ట్రం అక్కడికి నీకు వెళ్ళవయ్యా అని పిలిస్తే దేవుని దగ్గర కన్ఫర్మ్ చేసుకుని చిన్న కుటుంబాన్ని బయలుదేరించి మద్రాసు వరకు వచ్చి ఆయన యొక్క పిలుపు నిర్ధారణ చేసుకుని వాక్యం ద్వారా ప్రార్థన ద్వారా నిర్ధారణ చేసుకుని అక్కడి నుంచి స్లోగా బయలుదేరి కాలినడకనే వచ్చారు ఎలా వచ్చారో మనకైతే తెలియదు కానీ ఆ దినాల్లో ఎక్కువ శాతం కాలినడక వచ్చి విజవాడలో చిన్న నివాసం ఏర్పాటు చేసుకుని సేవకు ఉపక్రమించగా ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా దేవుని పరిశుద్ధాత్మ బలంగా పనిచేయగా అద్భుతాలు జరిగి ఆశ్చర్యాలు జరిగి ప్రభువుని అంగీకరించిన వారు తండవ తండలుగా వచ్చారు కొన్ని వేల వేల సంఘాలు ఆయన స్థాపించగలిగిన ఆయన పేరు పిఎం సామ్యుయల్ ఐ ఆయన యొక్క మూడో తరము ఈనాడు సేవ చేస్తూ ఉన్నారు దేవుడు వారిని బావుగా దీవించి ఆస్వాదించను గాక సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిన వారి జీవితాల్లో గొప్ప శ్రేష్టమైన అద్భుతాలు జరిగినాయి దేవుడు వారిని బాగుగా దీవించి ఆస్వాదించను గాక ఆ గొప్ప పిలుపు నీకు నాకు నీలో నాలో కూడా మరలా ప్రహర్షించబడి దేవుడు గొప్పగా వాడుకున్నాగాక ఆమెను మహోన్నతుడమైన మా గొప్ప తండ్రి నమ్మకమైన మా దేవ ఈరోజు సమస్తమును విడిచిపెట్టి ఆయన్ని వెంబడించిన వారిని చూచాం పిఎం సమయల్ గారు అనే వారిని దావుజన్య చూచినప్పుడు అద్భుతమైన కార్యాలు మేము గమనించాం బ్రభ అటువంటి అద్భుతాలు మాలో నాలో జరిగించమని ఏసఐ నామంలో అడుగుతున్నాం మా తండ్రి అమేన్ తండ్రి కుమార్ పరిశుద్ధాత్మ దేవుని ప్రేమ కృప సమాధానం మనందరికీ ఆయన వారికి తోడే ఉండి నడిపించును గాక అమేన్